అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని బనానాతో రెసిపీ చూపిస్తున్నాను మీకు. అది ఎలా చేయాలి ఏంటి అని. పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్స్ అనమాట. ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలి, అలాగే పంచదార, 2 అరటిపళ్ళు తీసుకోవాలి. మీకు అరటిపళ్ళు ఇలా మిక్సీ జార్లో వేసుకోలేను అనుకుంటే గిన్నెలోని 2 అరటిపళ్ళు వేసుకుని స్పూన్ సహాయంతో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులోని అరటిపళ్ళు 2 వేసుకున్న తర్వాత పంచదార 2 స్పూన్లు వేసుకోండి, ఎందుకంటే చాలా స్వీట్ ఉన్నాయన్నమాట అరటిపళ్ళు. అలాగే ఇందులోని డ్రై కోకోనట్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను పౌడరు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగే గోధుమ పిండి కూడా ఇప్పుడు వేసుకోకూడదు, తర్వాత వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం పచ్చి పాలు కాదు, పాలు మరగబెట్టిన తర్వాత మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ వేసుకొని కొద్దిగా పాలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలి మొత్తం అంతా. ఇందులో కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఇలా చేసుకున్న బాగానే ఉంటుంది. ఇలా మీకు చిన్న చిన్న ముక్కల్లాగా ఉండిపోతే కొంచెం చేతితో మెదిపేసుకోండి, అయిపోతుంది. అలాగే పిండిని మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అది ఉండలు లేకుండా బాగా తిక్కుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇందులోని కొద్దిగా చిటికెడు సోడా పౌడర్ వేసుకోండి. వంట సోడా ఉంటుంది కదా, ఆ వీడియోకి చిన్నది స్కిప్ అయింది. ఇలా వేసేసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని మూత పెట్టి ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే మా పిల్లలు ఇద్దరు వచ్చేసారు, స్కూల్ అయిపోయిందనమాట. సో వాళ్ళ కోసం అయితే నేను రెడీ చేసేస్తున్నాను. వాళ్ళు వచ్చేసారు కానీ నా వంట మాత్రం అవ్వలేదన్నమాట. అయితే ఫస్ట్ నేను కడాయిలోని ఆయిల్ వేసేసుకుని సిమ్లోనే వేయించుకోండి, లేకపోతే ఫుల్ మాడిపోతాయి. అలాగే మీరు చేతితో వేసుకున్నా పర్వాలేదు, ఇలాగ స్పూన్ సహాయమైనా పర్వాలేదు. ఇలా కొద్ది కొద్దిగా పలచగా వేసుకోండి. ఇంకా లావుగా వేసుకున్నారనుకోండి లోన ముద్దలాగా ఉండిపోతుంది. చిన్న ఉండలుగా వేసుకుని చిన్న మంటలోని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడడానికి బొండాల్లాగా ఉన్నాయి కానీ చాలా బాగుంది బనానా ఫ్లేవర్. అలాగే ఇందులోని మనం కోకోనట్ డ్రై చేసాం కదా, ఇంకా బాగుందనమాట. ఇందులో కావాలంటే మీరు ఏమంటారు ఉప్మా నూక ఉంటుంది కదా, ఉప్మా నూక వేసుకోవచ్చు, మైదా అయినా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండి యాడ్ చేస్తాను, మీరు మైదా కూడా వేసుకొని రెండు కలిపైనా వేసుకోవచ్చు. అలాగే ఈ మొత్తం అంతా రెండో వాయి కూడా వేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి, మీకు ఎలా కుదిరిందని కూడా. చాలా వేడిగా ఉన్నాయి, కొంచెం చల్ల మీద తినండి. లాస్ట్ వచ్చేసి బనానాతో చేశాను కాబట్టి బనానాతో డెకరేషన్ అయితే చేస్తాను. అలాగే మా పిల్లలకు కూడా పెట్టేశాను, పాప తినేస్తుంది. అలాగే మా బాబు తినమంటే వాడు డ్రాయింగ్ చేసుకుంటున్నాడు అనమాట, పెయింటింగ్ అలాగే తిన్నాడు అప్పుడే. ఆ తర్వాత ఒకసారి తిని చూడు, నచ్చకపోతే వదిలే అన్నాను, వచ్చాక తిన్నాడు అనమాట. అంతేనండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇలాగైపోయింది. మా పిల్లలిద్దరికీ ఈవినింగ్ అయితే ఇలా చేశాను. ఇలాగ మనం వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ తిన్నాడు, ఫేస్ అదలో పెట్టాడు, ఏంటి అలా ఉందని, తర్వాత తిన్నాడు అనమాట, నచ్చింది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా అయితే చేసుకోండి. Thank you for watching.